Har Har Mahadev.
6:30కి అంతా లగేజ్ కింద పట్టేయమన్నారు కదా, సో ఇదిగో లగేజ్ తీసుకొని కిందికి వెళ్తున్నాను. సో సెకండ్ డే ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియోలో మీ అందరికీ కూడా ప్రజెంట్ చేస్తాను. ఇక్కడ కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నట్టున్నారు, నన్ను చూసి గుర్తుపడుతూ ఉన్నారు. ఎస్, ఇవాళ హరిద్వార్ వెళ్తాము. ఇప్పుడు జర్నీ 250 కిలోమీటర్స్ చేంజ్ వరకు ఉంటుంది. మానసాదేవి టెంపుల్, ఛండీమాత, ఈ రెండు టెంపుల్స్ చూసుకొని ఈవినింగ్ గంగాహారతికి అందుకోవాలి ప్లానింగ్. చూద్దాం ఎలా జరుగుతుందో. ఈ డ్రెస్ వచ్చేసి లేబుల్ అమోఘ, ఈ మధ్య మీకు హ్యాండ్లూమ్ శారీస్ అవి చూపిస్తున్నాను కదా, అందులోదన్నమాట. సో చూడండి చాలా బాగుంది. ఇంకా మొత్తం జర్నీయే కదా ఇవాళ, అందుకనేసి డ్రెస్ వేసుకున్నాను అనమాట. సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి. గంగా స్నానం కూడా చేస్తానో లేదో తెలీదు, ఎందుకంటే మనకి అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ఏం తెలియదు. ఈసారి ట్రిప్లో ఏ స్నానమో చేసేది అవుతుందో అవ్వదో కూడా తెలియదు మనకి. అన్నీ కూడా హిమాలయాలు చలితో కూడుకున్నావు కదా, వాటిలో స్నానాలు పాసిబిలిటీ అందరూ ఉండి చేస్తున్నారు అంటే చేస్తా, లేకపోతే కనుక చెప్పలేము. సిచ్యువేషన్స్ని బట్టి ముందుకు వెళ్ళాలి. సో ఇది కంఫర్టబుల్గా వేసుకున్నాను, ఇలా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. నెక్ ఇట్లా పెట్టించుకున్నాను, ఇదిగో ఇలా. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్. అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన చార్ధామ్ యాత్రలో డే 2 అండి. ఢిల్లీ చేరుకున్నాము అని చెప్పేసి ముందు వీడియో ప్రజెంట్ చేశాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ ఇక్కడ నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అలాగే మీలో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి నాకు ప్రోత్సాహం అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరీ ఏవైనా పెద్ద పెద్ద అకేషన్స్ వస్తే తప్ప కమింగ్ 20 డేస్ వరకు కూడా నేను నా టూర్కి సంబంధించినటువంటి వీడియోసే పెడతానండి. ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే అది కూడా యాడ్ చేస్తాను, బట్ డైలీ ఒకటి పెట్టడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నిస్తాను.
మనం ఢిల్లీ నుంచి స్టార్ట్ అయిపోయాం. మార్నింగ్ చూశారు కదా, వడ పెట్టారు, ఉప్మా పెట్టారు, చాలా చక్కగా ఆంధ్ర భోజనమే అనమాట మన టిఫిన్స్ అన్నీ కూడా. సో నేను హిందూ టూర్స్ అనేటువంటి ఒక ట్రావెల్ ఏజెన్సీ తరపున వెళ్తున్నానండి. సో నా ప్యాకేజ్ డీటెయిల్స్ కావచ్చు, నా రూమ్స్ కాస్ట్లు కావచ్చు, ఎంత స్పెండ్ చేయాలి, ఇవన్నీ ముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. మనం ఈ చార్ధామ్ యాత్రకి ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా అవగాహన ప్రకారం ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే కనుక ఇలా చాలామంది టూర్స్ అందిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ తరపున కూడా వెళ్ళొచ్చు. టూర్స్ ఏజెన్సీస్ తరపున వెళితే ఎలా ఉంటుంది అనేది నా చార్ధామ్ ప్రయాణం మొత్తం కూడా మీరు చూస్తూ ఉన్నారనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని 8-8:30 అయిందనుకుంటాను, హరిద్వార్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ చార్ధామ్ అనేటువంటి యాత్ర యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ కలిపి పిలిచేటువంటి ఈ 4 ధామ్ల యాత్ర ఏదైతే ఉందో ఇదంతా కూడా మన భారతదేశంలో ఉత్తరాఖండ్ అనేటువంటి ఒక రాష్ట్రంలో ఉంటుందన్నమాట. ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని దేవభూమి అని పిలుస్తారు. అంటే దేవతలతో తిరుగాడినటువంటి నేల అనమాట. మీరు మన శివపార్వతుల కళ్యాణానికి సంబంధించి తీసుకున్న, శ్రీరామచంద్రమూర్తి వారికి సంబంధించి తీసుకున్న, పాండవులకు సంబంధించి తీసుకున్న, మీరు మన పౌరాణిక గాథలు ఏవి తీసుకున్నా ఈ భూమిలో మన దేవతామూర్తులు వారి స్వయం పాదాలతో తిరుగాడినటువంటి నేలలన్నమాట. వాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళ ఉనికిని చాటుకున్నటువంటి మహానుభావులు దేవతామూర్తుల విగ్రహాల్ని ప్రతిష్ఠించినటువంటి ప్రదేశాలే ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే కొలువై ఉన్నాయన్నమాట. అందులో మొట్టమొదటిగా మనం స్వర్గంలోకి కావచ్చు, దైవలోకంలోకి కావచ్చు అడుగుపెట్టేటువంటి ప్రదేశం మనకి హరిద్వార్గా చెప్పబడుతోందనమాట. హరిద్వార్ ఇందులో శివుడు అలాగే విష్ణువు ఈ ఇద్దరినీ ఆరాధించే వాళ్ళు రెండు రకాలుగా చూస్తారు. ఒకరు దీన్ని హరద్వార్ అని చెప్పి పిలుస్తారు, ఇంకొకరు విష్ణువుని ఆరాధించే వాళ్ళు హరిద్వార్ అని చెప్పి పిలుస్తారు. హరిహరుల మధ్య భేదాలు లేకపోయినా మనం చూపించే ఈ భేదాల వల్ల చూసుకున్నా ఇది దేవభూమి. మొట్టమొదటిగా గంగమ్మ ప్రవాహంతో కూడుకున్నటువంటి దేవతలు తిరుగాడినటువంటి విష్ణు పాదాలతో విష్ణు పాదం నుంచి గంగమ్మ ప్రవహిస్తూ ఉన్నటువంటి ప్రదేశంగా ఇది విరాజిల్లుతూ ఉందన్నమాట. సో మనం ఉత్తరాఖండ్లోకి అడుగు పెట్టాము అంటే మొట్టమొదటిగా అడుగు పెట్టేది మీరు ఇప్పుడు చూస్తున్నది కూడా హరిద్వార్. మాకు మా టూర్ ప్యాకేజీలో కూడా ఢిల్లీ టు హరిద్వార్ అండి. హరిద్వార్లో వన్ డే ఉండి అక్కడ మొత్తం టెంపుల్స్ని ఎక్స్ప్లోర్ చేసేలాగా మనకి ప్యాకేజీలో చెప్పబడిందనమాట. మెయిన్గా మనం హరిద్వార్లో చూసేది ఏముంటుందంటే గంగా ఘాట్. మనం కాశీలో ఎలా అయితే చూస్తామో ఇక్కడ కూడా డిఫరెంట్ ఘాట్లు ఉంటాయి. అన్ని ఘాట్లు గంగా తీరం వెంబడి తిరగలేము అనుకున్న హర్కి పౌరి అని చెప్పి పిలుస్తారనమాట. హరి పాదాలుగా మనకు తెలుగులో నామకరణం అనమాట. అక్కడే మనకి హరిద్వార్లో చాలా ఫేమస్ గంగా హారత్ అనేది సాయంత్రం ఇస్తారు. ఇక్కడ స్నానం చేసుకుంటారు, ఆ ఒడ్డున ఉండేటువంటి దేవాలయాల సందర్శన అంతా కూడా చేసుకుంటారు. ఇవి మీరు ఫర్దర్గా రేపు ఎల్లుండి వచ్చేటువంటి వ్లాగ్స్లో చూస్తారు. ఇవాళ ఏంటంటే మనం హరిద్వార్లో ప్రవేశించిన తర్వాత శక్తిపీఠాలు కూడా ఇక్కడే కొలువై ఉన్నాయన్నమాట. జనరల్లీ అష్టాదశ శక్తిపీఠాలు అని చెప్పి మనం పిలుస్తాము, వాటిని ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటాం. కానీ సతీదేవి అవయవ భాగాలు చిన్న చిన్నగా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా 108 ప్లేసులు, మరీ ముఖ్యంగా కొంతమంది 58గా కౌంట్ చేసుకుంటారు. ఇలా అమ్మకు సంబంధించినటువంటి కొన్ని అవయవ భాగాలు మరికొన్ని పడినటువంటి ప్రదేశాలు కూడా హరిద్వార్లో చండీమాత ఆలయం ఒకటి చెప్పబడుతోంది, మాయాదేవి అని చెప్పి చెప్పబడుతోంది, మానసాదేవి. మనకి చండీ హోమాలు లాంటివి చేసుకుంటాం. చండీమాత గురించి మనకి ఆధ్యాత్మికతను నమ్మే ప్రతి ఒక్కరికి బాగా తెలుసు. అలాగే మాయాదేవి అనేటువంటి శక్తిపీఠంగా కూడా కొలుస్తారు. మానసాదేవి శివపార్వతుల ముద్దుల పుత్రిక అనేటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ ముగ్గురి పీఠాలు కూడా శక్తిపీఠాలుగా ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నాయండి. హరిద్వార్ ఎవరైనా వస్తే గనక మనకి ఢిల్లీ నుంచి 250 కిలోమీటర్స్ చేంజ్ వరకు ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకి మార్నింగ్ స్టార్ట్ అయ్యాము అంటే మధ్యాహ్నం 3-4 గంటల వరకు అంతా చేరుకుంటాము. రోడ్లు చాలా బాగుంటాయండి. మీలో ఎవరైనా పర్టికులర్గా హరిద్వారే చూడాలి అని అనుకున్నా కూడా ఢిల్లీ వరకు ట్రైన్ త్రూ కావచ్చు, ఫ్లైట్ త్రూ కావచ్చు, వెహికల్ త్రూ కావచ్చు వచ్చేసామంటే అక్కడ నుంచి వెహికల్స్ మనకి అవైలబిలిటీలో ఉంటాయి. హరిద్వార్లో 1 డే స్టే చేసి హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో అక్కడుండే అన్ని ప్రదేశాలు చూడొచ్చు. సాయంత్రం 6 అయ్యేసరికి గంగా ఘాట్ల దగ్గరికి వెళ్ళిపోయినా మిగతావన్నీ కంప్లీట్ చేసుకోవడానికి, లేదా సాయంత్రం గంగాహారతి చూసి నెక్స్ట్ డే మార్నింగ్ మిగతా టెంపుల్స్ చూసుకోవడానికి చాలా అనువుగా ఉంటుందన్నమాట. ఇది కాకుండా చాలా ఫేమస్ టెంపుల్స్ కూడా హరిద్వార్లో ఉంటాయండి. గంగా స్నానం చేసుకోవచ్చు, ఇవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక నా వరకు వస్తే హిందూ టూర్స్ తరపున నేను వచ్చానని చెప్పాను కదండి. 10 సార్లు చెప్తున్నాను కాబట్టి ఇది ప్రమోషన్ అనుకోకండి. నేను చక్కగా డబ్బులు కట్టి ఒక్క రూపాయి కూడా కన్సెషన్ లేకుండా నేను జస్ట్ చెప్తున్నటువంటి విషయం మాత్రమే, ప్రమోషన్ అయితే కాదు, మీతో షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అంటే కొత్తగా యాడ్ అవ్వచ్చు కదా వీడియోస్ చూసేటప్పుడు, అందుకని. సో రూమ్లోకి అయితే వచ్చేసామండి. ఇది మాకు హరిద్వార్లో ఇచ్చినటువంటి రూమ్ అనమాట. ప్రతి ప్లేస్లో మేము ఉన్నది రాత్రి పడుకునే వరకు మాత్రమే. అయినా కానీ రూమ్స్ ఎంత నీట్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎవ్రీథింగ్ కూడా వీళ్లే మన ఆంధ్ర భోజనం మన వాళ్ళని అక్కడ పెట్టించి వండించారో, అక్కడ దొరికేటువంటి పదార్థాలతో మన వాళ్లే మనకు తగ్గట్టుగా వండారో అనేది నాకు తెలియదు. కానీ చక్కగా భోజనాలు అయితే ఏ పూటకు ఆ పూట టైం టు టైం జర్నీస్ కావచ్చు చక్కగా ప్లాన్ చేశారండి వీళ్ళైతే మాత్రము. మనకి ఎప్పుడైతే ఫుడ్ పరంగా వాటర్ పరంగా ప్రాబ్లం ఉండదో అప్పుడు మనం ఆ జర్నీని చక్కగా కంటిన్యూ చేయగలుగుతాం. అదే ఎక్కడ పడుకోవాలో తెలియక, ఎక్కడ తినాలో తెలియక, ఏది పెడితే అది తిన్నప్పుడు ఆల్మోస్ట్ 15 డేస్ యాత్ర అనుకున్నప్పుడు హెల్త్ ఫస్ట్ అక్కడే డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. సో నాకు ఇది ఫస్ట్ నచ్చినటువంటి విషయం అనమాట. ఫస్ట్ మనం రూమ్స్కి వచ్చేసామా, వాటిని చెక్ చేసుకున్నామా, ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయామా, ఇదిగో ఇలా చక్కగా భోజనం పెడితే తినేసామా. ఆ తర్వాత వాళ్ళు మనకి ప్లానింగ్ చెప్తారనమాట. ఏ ఏ టెంపుల్స్కి ఎలా వెళ్ళాలి, అక్కడ ఎంత టికెట్స్ ఉంటాయి, ఎంత టైం పడుతుంది, మళ్ళీ మనం రిటర్న్ ఎలా రావాలి, ప్రతిదీ కూడా అక్కడ ఉండేటువంటి గైడ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు ప్రతి ప్లేస్ దగ్గర ఒక మేనేజర్ని పెట్టేశారండి. ఇప్పుడు మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు, ఢిల్లీ రాగానే అక్కడ ఒక పర్సన్ని పెట్టారు. ఇక్కడ హరిద్వార్కి రాగానే ఇక్కడ ఉండేటువంటి పర్సన్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎంత పే చేయాలి అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉన్నారు.
అప్పుడే ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో.
బస్ జర్నీ సో పెద్ద అలవాటు ఉండదు కదా, అయితే కార్లో తిరగడం లేదంటే ఆటోలు, ట్రైన్, మన జర్నీ డిఫరెంట్ ఉంటుంది కదా. సో బస్సులో కాబట్టి సరే. ఇప్పుడు మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం 2 అయిందండి. భోజనం పెట్టారు, చక్కగా అన్నము, పప్పు, ఒక స్వీట్ అప్పం పెట్టారు, అలాగే ఆలు ఫ్రై పెట్టారు, గోంగూర పచ్చడి పెట్టారు, పెరుగు, అంత చక్కగా చక్కనైన భోజనం, మన ఆంధ్ర భోజనం అనమాట. మన హిందూ టూర్స్ వాళ్ళు పెట్టారు. మాకు అక్కడ భోజనం తింటున్నప్పుడే ఇక్కడ లోకల్గా ఉండేటువంటి గైడ్ని పెట్టారు కదా, ఎక్కడికక్కడ ఏ ప్లేస్కి ఆ ప్లేస్ గైడ్స్ని పెట్టారండి వీళ్ళు. సో ఆ గైడ్ మాకేం చెప్పారు అంటే, మీరు ఫ్రెషప్ అయిపోయి భోజనం చేసిన తర్వాత కిందికి వచ్చేసారు అంటే మీ అందరి కోసం 5 పర్సన్స్కి ఒక ఆటో చొప్పున రెడీగా ఉందండి. ఆ ఆటో ఛార్జ్ మీరే బేర్ చేయాల్సి ఉంటుంది. ఆటోకి వచ్చేసి 300 రూపీస్ ఇవ్వాలి. మిమ్మల్ని మానసాదేవి, చండీదేవి టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళి మళ్ళీ వాళ్లే తీసుకొస్తారు. వాళ్ళ నెంబర్ మీరు తీసుకుని పెట్టుకోండి. దర్శనం అయిపోయిన వెంటనే మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి మీరు హోటల్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ డబ్బులు 300 రూపీస్ పే చేయండి అని చెప్పి చెప్పారు. నెంబర్ 2, మనకి మానసాదేవి, చండీదేవి టెంపుల్స్కి వెళ్ళటానికి రోప్ వే ఉంటుందన్నమాట. సో కొండ నుంచి కొండకి రోప్ మీద కార్స్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ రోప్కి పర్ హెడ్ వచ్చేసి 550 రూపీస్ ఛార్జ్ అనమాట. సో ఈ రెండు మాకు చెప్పారు, ఈ రెండు కూడా మీరే భరించుకోవాలి అని కూడా చెప్పారు. ఇప్పుడు నేను బాబు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాము. సో ఎంత ఛార్జ్ చేస్తారో చూద్దాము. 5 మెంబర్స్ కాకుండా మేమిద్దరమే వెళ్ళేలాగా చూసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే నేను దర్శనం మాత్రమే కాదు మీకు ఎక్స్ప్లోరింగ్ పాయింట్లో కూడా ఆలోచిస్తాను కాబట్టి సో ఇలా అనుకుంటున్నాను అనమాట. అది రూమ్కి వచ్చాము, కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మొహం అది కడుక్కొని ఇంకా బయలుదేరిపోతాను టెంపుల్కి వెళ్ళటానికి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి, డల్గా ఉన్నా, కొంచెం అన్హెల్దీగా అనిపించినా, హెడేక్గా అనిపించినా, వామిటింగ్ చిరాగ్గా అనిపించినా వెంటనే ట్యాబ్లెట్స్ వేసేసుకుంటూ ఉండండి. జస్ట్ జనరల్లీ అయితే పెయిన్ కిల్లర్స్ కానీ ఇవి అవి వేసుకోకూడదు, అవి హెల్త్కి మంచిది కాదు. బట్ ఇది 13 డేస్ ప్రయాణము, ఎక్కడా డిస్టర్బెన్స్ లాంటివి రాకూడదు కాబట్టి మీరు ట్యాబ్లెట్స్ ఈ 10 డేస్ 1 వీక్ కోసం బాగా సిక్నెస్ అనిపించినప్పుడు ప్రిఫర్ చేయండి, ఏం తప్పు లేదు. అప్పుడే మళ్ళీ మనం యాక్టివ్గా తిరగలుగుతాం అనమాట. ఇదొకటి. అండ్ వాష్రూమ్స్ వచ్చినప్పుడు కొంతమందికి 2 వచ్చినా 1 వస్తే నో ప్రాబ్లం, 2 వచ్చినా అలాంటివి వచ్చినా మళ్ళీ స్నానం చేయాలి, ఇలాంటివి మీకు అవైలబిలిటీ ఉంటే పాటించండి. లేకపోతే కనుక కొంచెం ఒక చిటికెడు పసుపు లాంటివి తెచ్చుకొని పసుపు నీళ్లు పైన జల్లుకోండి, లేదా గంగమ్మ ప్రవహిస్తూ ఉంటుంది అక్కడ, గంగను పైన చల్లుకోండి. మనం బయటకు వచ్చినప్పుడు ఇలాంటివన్నీ పాటించాల్సినటువంటి అవసరం లేదండి. సో ఇదొకటి. స్నానం కూడా చెయ్యాలనే రూల్ లేదు, చేసే వెళ్ళాలి అనేటువంటి రూలు లేదు. ఇవన్నీ కూడా మనకి సదుపాయాల పరంగా చాలా దూరంగా ఉండేటువంటి ప్రదేశాలు కాబట్టి ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. మీ శరీర తత్వము, మీ ఫ్లెక్సిబిలిటీ, మీ అవైలబిలిటీని బట్టి ముందుకు వెళ్ళండి. దర్శనాలు చేసుకున్నామా వచ్చామా అంతవరకే ఆలోచించుకోండి. ఈ ఒక్క యాత్ర వరకు మాత్రమే నా తరపున సూచన. మీకు అన్ని అవకాశాలు బాగుండి మేము చేస్తాము అని అనుకుంటే ఫాలో అవ్వచ్చు. సరే రండి, చండీమాత మానసాదేవి టెంపుల్కి వెళ్ళిపోదాం.
సో అలా మేము లంచ్ కంప్లీట్ చేసేసుకొని కిందికి రాగానే ఎంతమంది 20 to 25 members ఉన్నట్టున్నామండి. మేము మెంబర్స్ అందరం కూడా మా అందరికీ ఆటోలు మాట్లాడి పెట్టేశారనమాట. చండీమాత, మానసాదేవి ఈ ఇద్దరి టెంపుల్స్ చూసుకొని ఇంకా టైం ఉంటే గంగాహారతికి వెళ్ళి, కానీ ఆ రోజు మేము గంగాహారతికి అందుకోలేకపోయామండి. చండీమాత టెంపుల్ దగ్గర, మానసాదేవి టెంపుల్ ఈ రెండిటి దగ్గరే మనకి బాగా క్రౌడ్ ఉండి లేట్ అయిపోయిందనమాట. అసలు చూడ్డానికి ఇలా కనిపిస్తాయి కానీ టెంపుల్స్ ఫస్ట్ ట్రయల్ కింద అనిపిస్తుంది చండీమాత, మానసాదేవి టెంపుల్. ఇంకా కొంతలో కొంత బెటర్ అనుకోవచ్చు మాకు వాతావరణ పరిస్థితుల పరంగా మేము చేసినప్పుడు యాత్రకి, అండ్ అక్కడ ఉండేటువంటి క్రౌడ్ పరంగా ఏమాత్రం ఎక్కువ ఉన్నా, అది వీకెండ్స్ అయి ఉన్నా ఇంకా విపరీతమైనటువంటి జనం ఉంటారు. కానీ నార్త్ సైడ్ ఏ టెంపుల్స్ అయినా ఏదైనా ఆర్గనైజేషన్ చాలా బాగుంటుందండి. మనం క్యూ లైన్లో నిలబడి గంటల తరబడి వెయిట్ చేస్తున్నాము అనే ఫీల్ మనకి రాదు. ప్రతిదీ మూవింగ్ ఉంటుందన్నమాట. చెకింగ్, బ్యాగులు చెకింగ్ చేసేసి ఎక్కడికక్కడ పంపించేయడం, టికెట్స్ మూవింగ్ కానీ, ఎవరి టికెట్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంటాయో వాళ్ళందరివి టోకెన్ ప్రకారము ఆ కేబుల్ కార్స్ ఎక్కించేయడం, ఎవ్రీథింగ్ వాళ్ళు ఏదైతే దర్శనానికి ఒక ఫెసిలిటీ అంటూ పెట్టారో అది చాలా ప్రాపర్గా మెయింటైన్ చేస్తారనమాట. ఇక్కడ విఐపీలు అని చెప్పేసి విఐపీలు వివిఐపీలు రావచ్చేమో, అది వచ్చినట్టు జనాలకు అసలు తెలియదనమాట. అదే మన వైపు తీసుకుంటే వాళ్ళు వస్తే మొత్తం క్యూ లైన్ లాగిపోయి గంటల తరబడి మనం ఉండిపోతాం. ఇక్కడ గంటల తరబడి ప్రయాణం చేసినా ఆ బడలిక అలసట మనకు తెలియదు, అది వాళ్ళు తెలియనివ్వరు అనమాట. అంత చక్కగా క్యూ లైన్లు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. సో చూసారు కదా, ఫస్ట్ మనం ఇక్కడ కౌంటర్ దగ్గరకు వచ్చామండి. ఆటోకైతే మీకు నేను ముందే చెప్పాను కదా, 300 రూపీస్ అప్ అండ్ డౌన్ తీసుకున్నారు. మమ్మల్ని ఎక్కడైతే హోటల్ దగ్గర తీసుకువెళ్లారో అక్కడే వదిలేస్తామని చెప్పారు. మళ్ళీ మా దర్శనాలు కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు కిందనే వెయిట్ చేస్తారనమాట. చండీమాత టెంపుల్ వేరు, మానసాదేవి టెంపుల్ వేరు. ఈ రెండు కూడా నీల పర్వతం అనేటువంటి కొండల మధ్య ఉంటాయండి. చండీమాత అయినా మానసాదేవి అయినా రెండు టెంపుల్స్ కూడా రెండు కొండల మీద ఉంటాయన్నమాట. ఒకటి బిల్వ పర్వతాలు అని చెప్పి పిలుస్తారు, ఇంకొకటి నీల పర్వతాలు అని చెప్పి పిలుస్తారు. అయితే ఈ రెండిటికి టికెట్ ఒకే దగ్గర తీసేసుకోవచ్చు. నడిచి వెళ్ళేటువంటి మార్గం కూడా ఉంటుందండి. బట్ అది మెట్లతోటి అప్ అండ్ డౌన్స్తో ఉంటుంది, చాలా స్టెప్స్ ఎక్కాల్సి వస్తుంది. మెయిన్గా అయితే ఇక్కడ వీళ్ళు కొండ నుంచి కొండకి కేబుల్ కార్ అనేటువంటి ఫెసిలిటీ పెట్టారనమాట. సో కాస్త చాలామంది ఇష్టపడతారు కాబట్టి ఇలాంటి డిఫరెంట్గా ఉండేవి. ఆ కేబుల్ కార్ త్రూ వెళితే మనకి ప్రయాణం తగ్గడం మాత్రమే కాదు, దర్శనానికి చాలా అనువుగా కూడా ఉంటుంది. ఇది భరించలేని వాళ్ళు మెట్లు ఎక్కి వెళుతూ ఉంటారు. నార్త్ వాళ్ళు అయితే చాలా భక్తిపూర్వకంగా ఉంటారండి, ఎక్కడికైనా కూడా వాళ్ళు నడక ద్వారానే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మనం ఈ సౌత్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు లేదా అబ్రాడ్ నుంచి వచ్చేవాళ్ళు, ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాస్త కేబుల్ కార్ అంటే సరదా ఉండి పిల్లలు ఉన్నవాళ్ళు ఎక్కాలి అని అనుకుంటారనమాట. సో మనం ఒక cable car through first Chandimata temple దగ్గరికి వెళ్తున్నాం. దీని ప్రైస్ వచ్చేసి అండి, మనం గుంపుగా తీసుకోవచ్చు. 6 మెంబర్స్ ఒక టికెట్ కింద తీసుకోవచ్చు అండి. లేదంటే ఒక 10 మంది వచ్చామంటే 10 మందికి కలిపి గ్రూప్ కింద మనం టికెట్ తీసుకోవచ్చు. పర్ హెడ్ వచ్చేసి 550 రూపాయలు మా దగ్గర తీసుకున్నారు. కానీ చేంజ్ మళ్ళీ వెనక్కి ఇచ్చేసారండి వాళ్ళు. నాకు తెలిసి 490, 500 అయినట్టుగా నాకు బాగా గుర్తనమాట. సో ఇదేంటంటే మనకి చండీమాతకి మానసాదేవికి ఇద్దరికి కేబుల్ కార్కి మళ్ళీ లైన్లో నిలబడకుండా ఒకటేసారి తీసేసుకుంటారు, అప్ అండ్ డౌన్ అనమాట. సో వీటితో పాటు కొంతమందికి సిల్వర్ కాయిన్ లాంటిది ఇవ్వడం కూడా నేను అబ్జర్వ్ చేశాను, కొంతమందికి ఇవ్వలేదండి. లేదు అంటే మనకు అక్కడ చిన్న చిన్న, ఇది ప్యూర్ వెండి కాదు, జస్ట్ ఏదో కాయిన్ లాంటివి అక్కడ అమ్మవారు అమ్ముతున్నారు చండీమాతవి. అది మనం కొనుక్కుంటే 100 రూపాయలు, 200 అలా ఉంటాయన్నమాట. సో అది తీసుకువెళ్ళి లోపల అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత తెచ్చి మనం పూజా మందిరం దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ క్యూ లైన్లో నిలబడేది చెప్పాను కదా, చాలా ఎక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మేము మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయ్యామండి. అంటే కొండ దగ్గరికి చేరుకునేసరికి, టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి 3, 3:30 మధ్యలో అయింది. చండీమాత మానసాదేవి ఇద్దరి టెంపుల్స్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి రాత్రి 7:30 వరకు అయిపోయిందనమాట. సో ఇదే cable car. Morning 7 to 8 o'clockకి start అయితే, అంటే కాస్త వెలుతురు రాగానే స్టార్ట్ అయితే రాత్రి 8, 8:30తో క్లోజ్ అనమాట. అప్పటి వరకు మాత్రమే ఈ కేబుల్ కార్స్ అనేవి నడుస్తాయి అనమాట. టెంపుల్ కూడా అప్పటితో క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డేనే ఓపెన్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఎవరు వచ్చినా కూడా చండీమాత మానసాదేవి ఇద్దరిని ఒకటేసారి దర్శనం చేసేసుకుంటారు. మరి మాయాదేవి అని చెప్పారు కదా, ఎక్కడ సంతోషి అని మీకు డౌట్ రావచ్చు. మనం మానసాదేవి దగ్గరికి వెళ్తాం కదండి, అక్కడే లోపలే మాయాదేవి కూడా ఉంటారనమాట. ఒకే దగ్గర 2 శక్తిపీఠాలు చూడొచ్చు. ఈ వీడియోలో మీకు నేను చండీమాత టెంపుల్నే చూపిస్తున్నాను. ఎందుకు ఇంత ప్రయాసపడి హరిద్వార్లో చండీమాత టెంపుల్కి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి విశేషాన్ని ఈ ప్రకృతి అందాలు మీరు ఆస్వాదిస్తూ ఉండండి, చక్కగా మీకు నేను వివరిస్తాను. ఈ బాక్స్లో అంటే ఈ కేబుల్ కార్లో 4 పర్సన్స్ని మాత్రమే ఎక్కిస్తారండి. చాలా భయంగా అనిపిస్తుంది వెళ్ళేటప్పుడు, నెమ్మదిగా వెళుతుంది, చాలా పెద్ద సౌండ్ వస్తూ ఉంటుంది. కానీ ఆ నీల పర్వతాల అందాలు చూస్తూ వెళుతున్నంతసేపు ఓ పక్క హరిద్వార్ గంగా ఘాట్ కనిపిస్తూ వీటన్నింటి అందాల మధ్య మన భయం అనేది ఆ కొండల్లోనే కలిసిపోతుందన్నమాట. అండ్ ప్రతిదీ భయము ఆందోళన అనేది మనసులో పెట్టుకోకుండా అమ్మ నామస్మరణతో ఏ దైవాన్నైతే చూడటానికి వెళుతున్నామో ఆ దైవానికి సంబంధించిన నామస్మరణలో గడుపుతూ వెళితే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ప్రతి యాత్ర కూడాను. చండీమాత ఎవరు అంటే ఈ దేవభూమికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ తల్లి దర్శనాన్ని చేసుకునేంత ప్రాధాన్యత ఎందుకుంది అనేటువంటి విషయానికి వస్తే మనందరికీ తెలుసు, ఆ తల్లి చెడుని సంహరించడం కోసం, రాక్షస సంహారం కోసం అనేక రూపాలు ఎత్తింది. వాటిని మనం నవరాత్రుల రూపంలో, నవదుర్గల రూపంలో చక్కగా ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అందులో ఉండేటువంటి ఒక రూపమే చండీ స్వరూపం. చండీ పారాయణ కావచ్చు, చండీ సప్తశతి కావచ్చు, చండీ హోమాల ద్వారా ఎంతటి అద్భుత ఫలితాలు నేటికీ మనం ఆచరిస్తూ పొందుతున్నామో, ఎంత శక్తివంతమైనటువంటి రూపం అనేది చండీ రూపం మనందరికీ తెలుసు. అయితే అమ్మ అనేక మంది రాక్షసుల్ని సంహరిస్తూ వచ్చారు అనేటువంటి సంగతి మనకు తెలుసు కదండి. అందులో శుంభ నిశుంభ అనేటువంటి రాక్షసుల పేర్లు వింటాం కదా. వాళ్ళ సైన్యాధిపతులు ఎవరైతే ఉన్నారో చండ ముండల్ని సంహరించినటువంటి ప్రదేశమే ఇప్పుడు మనం వెళుతున్నటువంటి ఛండీమాత టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ నిర్మాణం జరిగిందైతే 1929లో అండి. ఇక్కడ అమ్మవారి ఆ ఉగ్ర స్వరూపం కావచ్చు, అమ్మ ఆరాధన చేయడం కావచ్చు, ఇక్కడ ఉపాసన బలాన్ని పొందినట్టుగా ఆదిశంకరాచార్యులు వారే అమ్మను ప్రతిష్ఠించినట్టుగా చెప్తారండి. 8వ శతాబ్దంలో స్వామివారు ఇక్కడ ఈ టెంపుల్ని డెవలప్ చేయడం కావచ్చు, అమ్మ రూపాన్ని ప్రతిష్ఠించడం జరిగింది, అక్కడ శ్రీచక్రాన్ని నెలకొల్పడం జరిగింది అని చెప్పి చెప్తారు. మెయిన్గా మంగళవారం పూట దర్శనం చేసుకుంటే గనక చాలా మంచిది. మన జీవితంలో తీరనటువంటి కోరిక ఏదైనా ఉండి ఇది ఈ జన్మకు నేను తీర్చుకోగలుగుతానా అని ఎవరైతే మదన పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ చార్ధామ్ యాత్రలో కావచ్చు, లేదా ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకు మాత్రమే వచ్చి ఈ పుణ్యభూమిలో అడుగు పెట్టాలి అనుకునే వాళ్ళు హరిద్వార్ సందర్శన కోసం వచ్చినప్పుడు చండీమాతను మంగళవారం నాడు దర్శనం చేసుకుంటే గనక వాళ్ళ తీరనటువంటి కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా ఆ తల్లి వింటుంది అనేటువంటి నమ్మకం అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా టెంపుల్ ప్రెమిసెస్ అండి. మనం క్యూ లైన్లు దాటుకొని కేబుల్ కార్ ఎక్కి మళ్ళీ కాస్త నడవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి టెంపుల్కి నడక అనేది చాలా ఉంటుందండి. మీరు హ్యాండిక్యాప్డ్ అయినా, మోకాళ్ల నొప్పులున్నా, అనారోగ్యంతో ఉన్నా ఎవ్వరూ మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. అడుగులో అడుగు వేసుకుంటూ అమ్మ నామస్మరణ చేసుకుంటూ ఒక గంట ఆలస్యమైనా మనమే వెళ్ళి దర్శనాలు చేసుకోవాలి తప్ప అప్ అండ్ డౌన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, రాళ్ళు కావచ్చు, రప్పలు కావచ్చు, ఏదైనా పెద్ద పెద్ద క్యూ లైన్లు దాటుకుంటూ ముందుకు వెళ్లాల్సిందే. మనం వీటన్నిటిని భరిస్తూ వెళ్ళి ఆ దేవతామూర్తుల దర్శనం చేసుకుని రావాల్సిందే అనమాట. అండ్ ఇక్కడ VIP దర్శనాలు కానీ కొంచెం డబ్బులు ఇస్తే తొందరగా దర్శనాలు చేసేసేటువంటి ఫెసిలిటీ చండీమాత మానసాదేవి వరకు నేను గమనించలేదండి. సో ఎవరైనా క్యూ లైన్లో వెళ్లాల్సిందే అనమాట. కానీ చక్కగా దర్శనం దొరుకుతుంది, ఎవ్వరూ మనల్ని తొయ్యరు, ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు. ఒక 10 20 అక్కడ హుండీ దగ్గర వేస్తున్నాము అని కానీ అక్కడ పండితులు గమనించారంటే ఇంకాసేపు అక్కడ నిలబెట్టేసి మనల్ని దేవుణ్ణి హాయిగా చూసుకోమని చెప్తారు. మనం ఏమన్నా పువ్వులైనా లేకపోతే అమ్మవారికి సంబంధించి శారీస్ అయినా పసుపు కుంకాలైనా అక్కడ అమ్మేటువంటి కిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొస్తే చక్కగా స్వీకరిస్తారు. అమ్మ దగ్గరే తీసుకువెళ్ళి పెట్టరు కానీ వాళ్ళు చక్కగా తీసుకొని మళ్ళీ తిరిగి ప్రసాదం రూపంలో మన చేతుల్లో ఏదో ఒకటి పెడతారనమాట. సో ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినటువంటి ఆ తల్లి రూపాన్ని మనస్ఫూర్తిగా చూసి దండం పెట్టుకోండి. ఇది నేను వాళ్ళ అనుమతితో తీసినటువంటి వీడియోనే అండి. సో కాబట్టి మీరు ఎవరూ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక విధంగా పక్కన ఉండే వాళ్ళని నేను అడుగుతూ ఉంటాను, జస్ట్ ఇలా ఎక్స్ప్లోర్ చేస్తాను అని చెప్పేసి. అవ్వని దగ్గర అయితే నేను ఎక్కడా చెయ్యలేదు, అయినంత వరకు మాత్రం. ఎందుకంటే మనల్ని చూస్తే 10 మంది ఫోన్లు బయటకు తీస్తారు, అందుకే తీసి తీయనట్టుగా మీకు అమ్మ రూపాన్ని చూపిస్తున్నాను. సింధూర వర్ణంలో ఎంత చక్కగా ఉందో చూసారా. ఇక్కడ మీరు ఈ నార్త్ వైపు ఎక్కడ అడుగు పెట్టినా హిందూయిజం అనేది అడుగడుగునా ఉట్టిపడుతూ కనిపిస్తుందండి. అమ్మ నామస్మరణలో వాళ్ళకి చేసేటువంటి అలంకారాలు చాలా విభిన్నంగా ఉంటాయన్నమాట.
ప్రతిదీ మన మనసుని హత్తుకునే విధంగా ఉంటుందన్నమాట. వాళ్ళు చెప్పే సంకల్పాలు కానీ, పూజలు కానీ, మనల్ని ఆదరించేటువంటి విధానం కానీ, భగవంతుణ్ణి తృప్తిగా వీళ్ళు దూరం నుంచి వచ్చారు, వీళ్ళని దండం పెట్టుకోనివ్వాలి అని చెప్పి వాళ్ళని చక్కగా మనస్ఫూర్తిగా భక్తుడికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత అంతా కూడా ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి మనసారా వెళ్ళిన తర్వాత ఆ చండీమాతను దండం పెట్టుకోండి. ఇంకా మన దగ్గర ఆర్థిక స్తోమత ఉంది అని అనుకుంటే చండీ హోమాలు, చండీ సప్తశతి పారాయణలు జరుగుతాయి. అక్కడ పండితులు, ఆఫీస్ రూమ్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మన గోత్రనామాలతో పేర్లు నమోదు చేయించుకుంటే ఏదైనా పర్టికులర్ డే వచ్చినా, ముఖ్యంగా నవరాత్రులు వంటి వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయన్నమాట. సో అలాంటి సమయంలో మన గోత్రనామాలతో పూజలు చేస్తారు, ప్రసాదాన్ని ఇంటికే పంపిస్తాము అనేటువంటి మాట కూడా వాళ్ళు చెప్పడం నేను విన్నానండి. ఏదైనా కానీ భగవంతుడి కోసం, మన అమ్మ నాన్నల్ని చూడడం కోసం, దైవాన్ని చూడడం కోసం ఇంత ప్రయాసపడి చేసేటువంటి ప్రయాణం ఆ ఒక్క దర్శనంతో అన్నీ మరపించేలా చేస్తుందన్నమాట. ఈ క్యూ లైన్లో నిలబడ్డం కూడానండి, ఆ కార్స్ అనేవి వెంట వెంటనే వచ్చేవు. దానికి ఒక టోకెన్ సిస్టమ్ ఉంటుందన్నమాట. మనం వెళ్ళిన వెంటనే టికెట్ తీసుకుంటే మన ముందర ఒక 100 మంది లైన్లో ఉండొచ్చు. బట్ అంత అనిపించదు. జస్ట్ ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు వెయిట్ చేసినా, 20 మినిట్స్ వెయిట్ చేసినా వెంటనే మనకి మన క్యూ టోకెన్ సిస్టమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇదే టోకెన్ సిస్టమ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మానసాదేవి టెంపుల్, అలాగే మీకు హరిద్వార్లో గంగా ఘాట్ ఇదంతా కూడా చూపిస్తానండి. సో వీడియోస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా తెలుసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా, ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నా కింద కామెంట్ చేస్తే కనుక ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ వాటిని యాడ్ చేసుకుంటూ నేను వీడియోస్ అయితే ప్రజెంట్ చేస్తానండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు అని కోరుకుంటూ నెక్స్ట్ హరిద్వార్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఆ తర్వాత మనకి ఫస్ట్ చార్ధామ్ యాత్ర అనేది మీకు నేను అందించడం జరుగుతుంది. ప్రతి వీడియో మీరు మనసారా చూడాలి, అవగాహన పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీలో ఎంతమంది చండీమాత టెంపుల్కి వెళ్లారు, ఈ కేబుల్ కార్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్.